మాట మనం జ్ఞాపకం చేసుకోవాలి. నాలుగు నేలలకు సంబంధించిన నేలలు నాలుగు ఉన్నాయి బైబిల్లో. యేసు ప్రభు వారు ఒక సముద్రం ఒడ్డుకి వెళ్ళి ఉపమానం చెప్తున్నాడు. ఒక ఉపమానం చెప్తున్నాడు. జనసమూహం అంతా కూర్చున్నారు, వారందరికీ ఉపమానం చెప్తున్నాడు ఆయన. ఏమని ఉపమానం చెప్తున్నాడంటే రాజ్యం గురించి చెప్తున్నాడు, పరలోక రాజ్యం గురించి చెప్తున్నాడు ఆయన. పరలోక రాజ్యం గురించి చెప్పి దాన్ని గ్రహించుకున్నవాడు ఈ నాలుగు నేలలు కూడా గ్రహించుకుంటాడని చెప్పాడు అనమాట. పరలోక రాజ్యమును గ్రహించుకునేవాడు ఈ నాలుగు నేలల యొక్క ఉపమానం కూడా గ్రహించుకుంటాడని చెప్పాడు. ప్రభు చెప్తున్నాడు, ఇత్తువాడు ఇత్తనాలు తీసుకుని బయలుదేరాడంట, ఇత్తుతున్నాడంట. కొన్ని ద్రోవ పక్కన, కొన్ని రాతి నేలను, కొన్ని ముళ్ళ పొదలు పడి అంట, ఒకటి మంచి నేల పడి అంట. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఈ నాలుగు నేలలు కూడా ఒక మాట మనం జ్ఞాపకం చేసుకుంటే నలుగురు వ్యక్తులు అనుకోవచ్చు. ఈ నలుగురు కూడా నాలుగు నేలలు అంటే నాలుగు హృదయాలు, నలుగురు వ్యక్తులు. ఈ నలుగురు వ్యక్తులు కూడా దేవుని నమ్మిన వారే. ఈ నలుగురు కూడా చెప్పాలి, అన్యులా చెప్పండి, ప్రభువుని ఎరగని వారే వీళ్ళు కాదు, ప్రభు నమ్మిన వారే. కానీ కొన్ని విచారాల వలన ఈ ముగ్గురు వ్యక్తులు కూడా ద్రోవ తప్పారంట. ఏం తప్పారు వీళ్ళు ముగ్గురు? ద్రోవ తప్పిపోయారు. వాక్యం వారి హృదయంలో ఉందా? ఉంది. దేవుని మాట వినలేదా? విన్నారు. దేవుని మాట విన్నారు, చక్కగా కూర్చున్నారు, మందిరానికి వచ్చి కూర్చున్నారు, దేవుని మాట విన్నారు, చక్కగా ఉన్నారు. కానీ వారి యొక్క వ్యక్తిగత కుటుంబంలో జరుగుతున్న సంఘటనలు బట్టి వాక్యము వారిలో ఉండి దూరం అయిపోయిందంట. వాక్యం వారిలో ఉండి, వాక్యం తీసుకెళ్ళిపోయింది ఎవరు చెప్పాలి? ఇప్పుడు చెప్పాలి మీరు. అపవాది ఎందుకు వస్తున్నాడు ఇప్పుడు చెప్పాలా? ఎందుకు వస్తున్నాడు అపవాది? వ్యక్తిగత కుటుంబం యొక్క విషయాలు అవన్నీ విస్తారంగా ఆలోచించి శ్రమలు పెట్టుకొని, దుఃఖాలు పెట్టుకొని, సంతోషం లేక, సమాధానం లేక, ఆనందంగా ఉండేది ఆనందం లేకోకరా, సంతోషం ఉండేది సంతోషం లేకోకరా, ఐక్యంగా ఉండేవాళ్ళు ఐక్యంగా లేకోకరా, వాక్యం విన్నారు, దేవుని మాట విన్నారు.
దేవుని మాట విన్నారు, చక్కగా ప్రార్థన చేస్తున్నారు, దేవుని సన్నిధిలోకి వస్తున్నారు. నీ వ్యక్తిగత యొక్క పనులు ఉన్నాయే, ఆ పనులు ఎప్పుడైతే నీ మనసులో పెట్టుకున్నావో అక్కడ వాక్యముకు స్థానము లేదు. అప్పుడు ఎవరు వస్తారు? వాక్యం రాయబడింది అక్కడ, ద్రోవ పక్కన పడిన వాడు. లూకా సువార్త 8వ అధ్యాయము 11వ వచనం కానీ చదువు. లూకా సువార్త 8వ అధ్యాయం 11వ వచనం, అక్కడ ఏం రాయబడిందో? ద్రోవ పక్కన పడిన వారు ఎవరనగా
త్రోవ పక్కన ఉన్నవారు వారు వినువారు గాని నమ్మి రక్షణ పొందకుండునట్లు
నమ్మి రక్షణ పొందుకున్నట్లు.
అపవాది వచ్చి
ఏంటంట?
అపవాది
అపవాది ఎవరి దగ్గరికి వచ్చింది? ఎవరి దగ్గరికి వస్తుందండి అపవాది?
రక్షణ పొందకుండా.
రక్షణ పొందరు.
అసలు అపవాది ఎవరి దగ్గరికి వస్తుంది? దానికి ఎవరి దగ్గర స్థానం ఉంటుంది?
రక్షణ పొందని వారు.
ఈ సత్యాలు తెలియక చాలా మంది కూడా ఈ రకంగా బ్రతుకుతున్నారు. దేవుని పిల్లలు, వ్యక్తిగతమైన నీ జీవితాన్ని పరలోక సంబంధమైన విషయాల్లో పొత్తు కుదరకూడదు, పొత్తు కలపకూడదు. అసలు పరలోక సంబంధమైన దేవుని యొక్క విషయాల గురించి నువ్వు ఆలోచిస్తే నీ వ్యక్తిగతమైన ఆలోచన అసలు నీ మైండ్లోకి రానే రావు, రావండి. ద్రోవ పక్కన పడిన వాడు ఎవడంటే నమ్ముతాడు, చక్కగా నమ్ముతాడు. రక్షణ విషయంలోకి వచ్చేపాటికి విచారాలు, వ్యక్తిగతమైన విచారాలు అవి ఉండకూడదు. ప్రభు ఏమంటాడంటే, నేను నీలో ఉండాలి, నీలో నివాసం చేయాలి, నీలో నేను ఫలించాలని యొక్క ఆశ. ఎందుకంటే నువ్వు నా పోలిక ఉన్నావు కనుక. దేవునికి స్తోత్రం కలిగిన గాక.
హల్లెలూయా.
హల్లెలూయా.
దేవుని యొక్క ఆశ ఏంటంటే, ఆయన పోలిక మనం ఉన్నాం కాబట్టి ఆయన మనలో ఆయన ఫలించాలని ఆశపడుతున్నాడు.
ఆయన
ఫలించేది ఎవరు చెప్పాలి? ఎవరు ఫలించేది?
దేవుడు మనలో దేవుడు.
మాట్లాడాలి. ఫలించేది ఎవరు? నీవా దేవుడా?
నేనే పని.
దేవుడు ఫలించాలి. ఎలా ఫలిస్తాడు ఆయన? మనలో ఫలించాలని ఆయన ఆశ. దేవునికి స్తోత్రం కలుగును గాక.
హల్లెలూయా.
హల్లెలూయా.
నాలుగు నేలలనగా నాలుగు హృదయాలు, నాలుగు హృదయాలు. ఈ హృదయం నేల నీదే, కానీ ఆయన ఇత్తనము వాక్యము, ఆ వాక్యము ఫలించాలి. ఫలించాలంటే ఇప్పుడు వాక్యం ఇవ్వాలి, ఫలించాలి. ఆ వాక్యం ఎవరు? దేవుడు. ఆ దేవుడు ఎవరో ఫలించాలనుకుంటున్నాడు?
మనలో ఫలించాలని.
నీలో నాలో ఫలించాలనుకుంటున్నాడు ఆయన. మరి నీ నేల ఎలా ఉంది? నీ వాక్యం ఎలా ఉంది? నువ్వు విన్న వాక్యం ఏమవుతుంది నీలో?
ఈ నాలుగు నేలలు కూడా క్రైస్తవులేనండి. దేవుని మందిరానికి వెళ్ళే వాళ్ళే. అపవాదు వచ్చిందట. తర్వాత ఎవరంట? బండ మీద పడిన. ఏంటంట?
రాజు
బండ మీద. కొన్ని విత్తనాలు ఎక్కడ పడి? బండ మీద పడి. అది ఏరు లేనందున. ఏమి లేనందున?
ఏరు లేనందు
ఏరు లేనందున. విత్తనానికి మెత్తటి భూమికి మధ్యన ఏముందట? రాయి. ఏముంది?
రాయి.
రాయి. నిన్ను లోనికి వెళ్ళనివ్వట్లేదు. నీ ఏరు, నీ పునాది, నీ జీవితం, నీ అనుభవం క్రీస్తులో నడవనివ్వటం లేదు. మొలిచింది మొలక. ప్రభు వాక్యం విన్నాడు, ప్రార్థన చేస్తున్నాడు, కానీ లోతైన అనుభవంలోకి ఎందుకు వెళ్ళలేకపోతున్నాడు? ఆ మెత్తటి నేలలోకి ఎందుకు వెళ్ళలేకపోతున్నాడు? ఆ ఇరిగి నలిగిన హృదయంతో ఎందుకు ఉండలేకపోతున్నాడు? మెత్తటి నేల అని అంటే ఇరిగి నలిగిన హృదయము, తగ్గింపు జీవితం, తగ్గింపు బ్రతుకు. ఈ మొక్కకి ఆ నేలకి మధ్యన ఏముంది?
బండ
బండ. ఏరు లేనందున. బండ ఉంటే ఏరే ఉంటుంది, మొక్కే ఉంది అక్కడ. ఏరు లేనందున. ఇప్పుడు నేల ఎక్కడుంది? మెత్తటి నేల ఎక్కడుంది?
బండ కింద
బండ కింద ఉంది. బండ పైన ఏముంది?
విత్తనం
ఇత్తనం ఉంది, వాక్యం ఉంది. వాక్యం లేకోకుండా లేదు, వాక్యం ఉంది. నీ హృదయంలో ప్రార్థన లేదా ఉంది, నీ హృదయంలో వాక్యం లేదా ఉంది, దేవుడి మీద సాక్ష్యం ఉంది, సాక్ష్యము నీకు అన్నీ ఉన్నాయి. కానీ లోతైన అనుభవం మాత్రం లేదు. ఎందుకు లేదు లోతైన అనుభవం? బండ. ఇప్పుడు ఆ బండ ఎవరిది? ఆ బండ అంటే ఎవరు? బండలంటి హృదయం అంటే ఏ హృదయం అంటే అది?
బండలాంటి
బండది బద్దలవదు, అది బద్దలవదండి. అది దాని స్వభావం మారదు, దాని బ్రతుకు మారదు, దాని జీవితం మారదు, దాని నడవడిక మారదు, దాని చూపు మారదు, దాని ప్రవర్తన మారదు. అది అలాగే ఉంటుంది. అది బద్దలవ్వాలంటే వాక్యమనే సుత్తుతోనే బద్దలవ్వాలి. వాక్యమనే సుత్తుతో బద్దలైనప్పుడు కింద ఏముంటుందంటే తెలుసా? మెత్తటి నేల ఉంటుంది. ఏముంటుంది మెత్తటి నేల? దేవునికి నీ హృదయంలో ఉన్న పరిశుద్ధమైన స్థలానికి మధ్య బండగా ఉన్న హృదయంలో ఉన్న బండ తొలగిపోవాలి. ఏమైపోవాలా? బండ తొలగిపోవాలి.
తొలగిపోవాలి.
తొలగిపోయినప్పుడే దేవుని వాక్యం నీలో నాటబడుతుంది.
అది కూడా బండ మీద పడిన వారు ఎవరంట? నమ్ముతారు వారు నమ్ముతారు. చదవమాట.
రాతి నేల నుండి వారెవరనగా వినినప్పుడు వాక్యమును సంతోషముగా అంగీకరించేవారు గాని
చక్కగా వింటారంట, చక్కగా వింటారు, సంతోషంగా వింటారు.
వారికి వేరు లేనందున కొంచెము కాలము నమ్మి
వేరు లేనందున కొంచెము కాలం నమ్మి అది శోధన రాగానే వారు ఏమవుతారంట?
శోధన కాలమున తొలగిపోవుదురు.
అయ్యి బాబో, ఈ పనేంట్రా బాబు, ఈ పనేంటి, లోకమేంటి, నాకు విస్తారమైన పనులు పెట్టుకున్నానేంట్రా నేను. మొయ్యాలంతే తప్పదు, మొయ్యాలి. ఎంత పనున్నా మొయ్యాలి. మోస్తేనే అది గమ్యానికి చేరుతాం. అప్పుడు దేవుడు మనకు గొప్ప ఘనతనిస్తాడు. దేవుని స్తోత్రం కలిగిన కాక.
హల్లెలూయా.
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 లోక సంబంధమైన పనులతో దైవ సంబంధమైన మార్గాన్ని తప్పేసు పాడు చేసుకుంటే ఎలాగండి? ఈ లోక సంబంధమైన కష్టపడాలి. ఈ పనుల గురించి దైవ సంబంధమైన మార్గాన్ని పోల్చుకొని తప్పిపోతే ఎలాగా? శోధన కాలంలో ఎవరుంది అక్కడ? శోధన కాలంలో తొలగిపోతారట.
తొలగిపోవుదురు.
శోధన కాలంలో,
తొలగిపోదు.
శోధన కాలంలో తొలగిపోతారు, శ్రమలో తొలగిపోతారు. వాక్యం లేదా వాళ్ళు?
ఉంది,
ప్రార్థన లేదా వాళ్ళు?
ఉంది,
నా సన్నిధికి వెళ్ళే అనుభవం లేదా వాళ్ళు?
ఉంది.
అన్నీ ఉన్నాయి. మరి ఎప్పుడు తొలగిపోతారు?
శోధన కాలమున.
శోధనలో నిలబడిన వాడు క్రైస్తవుడు. దేవుని స్తోత్రం కలుగును గాక.
హల్లెలూయా.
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 బండ బద్దలైపోవాలి. మనలో ఉన్న బండ, బండ అంటే ఏంటో తెలుసా? స్వభావం మారదు. బండకి స్వభావము మారదు.
మారదు.
బండ బద్దలైపోవాలి. అందుకని నేను ఒక పాట ప్రభువుని బట్టి రాశాను. ఇరిగిన మనసే నలిగిన హృదయము తగ్గింపు జీవితం నేర్పుమా. ఇరిగిన మనసే నలిగిన హృదయము తగ్గింపు జీవితం నేర్పుమా. సుంకరి ప్రార్థన నేర్పుమా. బండలంటి హృదయం బద్దలైపోవాలంటే క్రైస్తత్వం అంటే ఏమనుకున్నారు? అసలు క్రైస్తవుడు అంటే ఏంటి? ఎందుకంటే బ్రతికితే 4 రోజులు అమసలాగా బ్రతుకుదాం. ఎందుకంటే పేరు ప్రతిష్ట లేని బ్రతుకులు ఎందుకంటే మనకి? పరిశుద్ధ గ్రంథాన్ని చేత పట్టుకొని దేవుని సన్నిధిలోకి నడుస్తూ బ్రతుకు మారిన బ్రతుకు ఒక బతుక.
ఎందుకంటే ఆ బ్రతుకు లోకస్తుడు పరువు కోసం సత్తున్నాడు ఇవాళ. అవునండి, లోకస్తుడు పరువు కోసం చచ్చిపోతున్నాడు. ఎందుకు నాకు ఈ బ్రతుకని ఒకడు పిస్టల్ పెట్టి కాల్ చేసుకున్నాడంట. ఎస్ఐ పిస్టల్ పెట్టి కాల్ చేసుకున్నాడు. ఎందుకు బ్రతుకుతున్నాడు? క్రీస్తు కొరకు బ్రతకటం, సావటం సుఖమే, బ్రతకటం చెప్పాలి. క్రీస్తు కొరకు చచ్చిపోవడం సుఖమే, ఒకసారి చచ్చిపోతాం, కానీ బ్రతకటం కష్టం. బ్రతకాలి మనం. దేవుని స్తోత్రం కలుగునుగాక.
హల్లెలూయా.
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 ఈ బండలాంటి హృదయం ఏమవ్వాలంట? దేవుని వాక్యము ద్వారాగా, దేవుని వాక్యం అనే సుత్తితో దీన్ని ఏం చేయాలంట? బద్దలు కొట్టాలంట. ఏరు లేనందున శ్రమల శోధనలో కూడా ఇది ఫలించకపోవడానికి కారణం ఏంటంటే మన వ్యక్తిగత ఆలోచనలే. ఏం చెప్పండి? చెప్పాలి, వ్యక్తిగత ఆలోచనలే. ఆ మూడవది ఏంటి?
ముళ్ళ పొదలలో పడిన
ముళ్ళ పొదల్లో పడిన విత్తనము
వారెవరనగా విని కాలము గడిచికొన
విని కాలము గడిచికోలదు.
ఈ జీవన సంబంధమైన విచారముల చేత
చూసారా? ఈ జీవన సంబంధమైన విచారాలంట. ఏంటంట? ఈ లోక సంబంధమైన విచారాలు.
ఈ జీవన విచారముల
ఈ లోక సంబంధమైన విచారాల వల్ల ఏమవుతుందంట? ఆ ముళ్ళ పొదలన్నీ కూడా ఆ వాక్యమును, ఆ విత్తనమును, ఆ మొక్కను అణిచేస్తున్నాయి, పెరగనివ్వటం లేదు. నీలో ఎదుగుదల రాదు. ఎప్పుడైతే నువ్వు లోక సంబంధంగా మన వ్యక్తిగత విచారాల గురించి ఆలోచించావో, వాటి గురించి నువ్వు ఎక్కువగా ఆలోచించావో, వాటి వల్ల నీ ఆత్మీయత తగ్గిపోతుంది తప్ప ఎదుగుదల రానే రాదు. నీ విషయం ఏదైనా సరే, నీ ప్రయాస ఏదైనా సరే ప్రభు పాదాల మీద పెట్టు. ప్రభు అన్ని నీవే చూసుకోను అంతే. దేవునికి స్తోత్రం కలుగును గాక.
హల్లెలూయా.
నీవు ఆలోచించకూడదు, నేనే చేస్తానని ఆలోచన రాకూడదు.